అస్సలాము అలైకుం.
వాలేకుమ్ అస్సలాం.
ఏం విశేషాలు?
అల్హమ్దులిల్లా, రంజాన్ నెలలో ఒక పూర్తి ఖురాన్ చదివేశాను. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను.
చాలా మంచి విషయము. ఒక ఖురాన్ పూర్తి చేసావు కదా, ఏం అర్థమైంది?
అన్న, నేను చదివింది అరబీలో అన్న, నాకేం అర్థం కాలేదు. అయినా ఖురాన్ని పూర్తిగా చదివితే ఎంతో పుణ్యం వస్తుంది.
నువ్వు చెప్పింది కరెక్టే, చదివితే పుణ్యం వస్తుంది. కానీ దైవం ఖురాన్ని అవతరింపజేసిన లక్ష్యం పూర్తి కాదు.
అన్న, మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు. నేను పండితుణ్ణి కాదు, కొంచెం నాకు అర్థమయ్యేటట్టు చెప్పండి.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేశారు, ప్రతి ముస్లింకు ఖురాన్పై నాలుగు హక్కులు ఉన్నాయి. ఒకటి, దీన్ని చదవాలి, అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకున్న దాన్ని ఆచరించాలి, ఇతరులకు కూడా ఈ సందేశాన్ని చేరవేయాలి.
గత నాలుగు సంవత్సరాలుగా ఈ ఖురాన్ని చదువుతున్నాను, అర్థం చేసుకోలేదు. ఇక మీదట మీరు చెప్పినట్లు ఈ ఖురాన్ని చదువుతాను, అర్థం చేసుకుంటాను, ఆచరిస్తాను. ఈ ఖురాన్ సందేశాన్ని ఇతరులకు కూడా చేరవేసే ప్రయత్నం చేస్తాను ఇన్షా అల్లాహ్.